DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న dna astrology ప్రియమైనటువంటి ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా dna astrology ప్రకారంగా 12 లగ్నాలకు సంబంధమైనటువంటి విషయాలని ఇంతకుముందు మనం పెట్టినటువంటి వీడియోల్లో మేష లగ్నానికి చెందినటువంటి వారికి వారి జీవిత కాల రహస్యాల గురించి, మీన లగ్నం గురించి కూడాను వారి జీవితకాల రహస్యాల గురించి, వృషభ లగ్నానికి చెందినటువంటి వారికి జీవితకాల రహస్యాల గురించి కొన్ని అంశాలని మనము వివరంగా తెలుసుకున్నాం. ఈరోజు మనము తెలుసుకోబోయే అంశం ఏమిటంటే, మిథున లగ్నానికి చెందినటువంటి వారికి వారి జీవిత కాలము వారు ఏమి చేయకూడదు, ఏమి చేయాలి, ఏం చేస్తే బాగుపడతారు, ఎలాంటి అంశాలని వారి యొక్క జీవితంలో పాటిస్తే వారి యొక్క ఉన్నతికి అది దోహదపడుతుంది అన్న అంశాలను మనము చర్చించబోతున్నాం. జనరల్గా శిశువు పుట్టినప్పటి నుంచి శిశువు యొక్క చర్మాంకం వరకు అంటే ఏమిటి, పెద్దయ్యి వృద్ధాప్యం పొంది అన్నిటినీ అనుభవించి చివరి దశలో చనిపోయేంత వరకు ఈ 12 లగ్నాలలోనే ఎవరైనా పుట్టాలి. అలా పుట్టిన వారు అదే లగ్నంతోనే కొనసాగాలి. కానీ ప్రతి 20 సంవత్సరాలకు 30 సంవత్సరాలకు లగ్నాలు మారుతూ అయితే వెళ్ళవు. చివరి కూడాను మనం చనిపోయిన తర్వాత మన జాతక చక్రం వేస్తే అదే గ్రహాలు అదే చోటు ఉంటాయి. లగ్నము మరియు చంద్రుడు పడినటువంటి భావమైన రాశి కూడా మారదు. అయితే పుట్టిన వెంటనే తల్లిదండ్రులు ఏం చేస్తారంటే ఒక శిశువు యొక్క జాతకాన్ని రాయిస్తారు. పండితులు దానికి తగ్గట్టుగా ఈ దశలో పుట్టారు, ఈ యొక్క సంవత్సరానికి వీళ్ళు ఇలాగ తయారవుతారు, ఈ సంవత్సరానికి వీరికి చదువు పూర్తవుతుంది, ఈ సంవత్సరానికి వీరికి ఉద్యోగం వస్తుంది, ఈ సంవత్సరానికి వీరికి పెళ్ళి అవుతుంది, ఈ సంవత్సరానికి వీరికి సంతానం కలుగుతుంది, ఇలాగా ఒక పట్టీ రాసిస్తుంటారు. సరే, మధ్యలో ఏదైనా ఆటంకం జరిగితే ఏం చేయాలంటే వెంటనే ఈ పరిహారం చేస్తే ఆ 2 సంవత్సరాలు కానీ గడిచిపోతే వీళ్ళకి పూర్ణాయుష్ వస్తుందండి. ఆ 23వ సంవత్సరము 25వ సంవత్సరం మధ్యలోనే ఒక చిన్న ఆటంకం కలుగుతుంది అన్న వెంటనే అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు అది జరగకుండా ఆపడానికి ఏమైనా పని చేయవచ్చా, ఏదైనా పరిహారం ఉందంటే వీరు వేలల్లో లెక్కలు వేసేసి ఓకే ఓకే ఒక పరిహారం అయితే ఉంది, దాన్ని చేసి కానీ మీరు కానీ సమర్పించుకోగలిగితే మాకు పైసలు మేము చేస్తాము, దాని ద్వారా వారికి ఉజ్వలమైన భవిష్యత్తు వస్తుంది, ఉన్నతంగా ఆ 25వ సంవత్సరం దాటిందా ఆ తర్వాత 45 సంవత్సరాల వరకు తిరుగులేని జీవితం వస్తుంది అంటారు. మళ్ళీ ఏంటంటే మళ్ళీ ఒక చిన్న ప్రాబ్లం ఉందండి, ఇలాగా రాసిచ్చుంటారు. కానీ ఇవన్నీ ఏమీ కాదు. మనము పూర్వం చేసినటువంటి పుణ్య పాపకర్మలను బట్టి మనం ఏ ఇంట్లోనైతే బిడ్డలుగా పుడుతున్నామో వారు చేసినటువంటి పాప పుణ్య కర్మలను అనుసరించి మనము అదే ఇంట్లో అదే గూటిలో ఒక పక్షుల్లాగా చేరుతాము. దాన్ని మనం అనుభవించి బయటికి వెళ్ళాలి. ఆ బౌండరీని దాటి మీరు వెళ్ళలేరు. ఆ బౌండరీలోనే మనం బతకాలి. ఎప్పుడైతే మనం బౌండరీని దాటి బయటికి వెళ్తామో కష్టాలు వస్తాయి. మనకున్నటువంటి ఆప్షన్ని మనం పర్ఫెక్ట్గా ఉపయోగించుకోగలిగితే సమస్య లేదు. దానిని గురించే మనం dna astrology ద్వారా చెప్తుంటాం, ఇలాగ చేయండి అని. ఆ క్రమంలో ప్రపంచంలో ఇన్ని కోట్ల మంది అయినా మిథున లగ్నంలో ఉండని కొంతమంది ఏమడుగుతారంటే, ఏమండి మీరు మిథున లగ్నం అని చెప్పారు, మాది మిథున రాశి అండి, లగ్నం మాత్రం వృశ్చిక లగ్నం పడిందండి, అప్పుడు దేన్ని చూడాలండి అని అంటారు. వృశ్చిక లగ్నము చూడండి, మిథున రాశి కూడా చూసుకోండి. అందులో ఏది మీకు ఎక్కువగా కనెక్ట్ అవుతుందో దాన్ని పరిశీలించుకుని దాని పట్ల జాగ్రత్తగా ఉండండి.
ఎందుకంటే ఆ రెండు మీకు చెందినవే కదా. కాబట్టి మేము చెప్పేటప్పుడు ఏంటంటే ఈ DNA ఆస్ట్రాలజీలో మిథున లగ్నాన్ని బేస్ చేసుకొని చెప్తాము. మిథున రాశికి తక్కువ శాతం మాత్రమే కనెక్ట్ అవుతుంది. ఇక్కడ ఇంకొక అంశం ఏమిటంటే ఈ మిథున లగ్నం అనేది కాలపురుషునికి మూడవ భావంగా వస్తుంది. కాలపురుషునికి మొదటిది వచ్చి మేషము, మేషము నుంచి మూడవ భావము మిథునం. అంటే ఈ మిథునము మూడవ భావంగా రావడం వల్ల కాలపురుషునికి ఇది ఎక్కువగా గ్యాసిప్ లగ్నము అని అంటాం మనం. ఎందుకంటే అగ్నితత్వము, భూతత్వము, వాయుతత్వము, జలతత్వం అని 4 విషయాల్ని మనం చూపించాం. జనరల్గానే జాతక చక్రంలో అగ్నితత్వము, భూతత్వము, వాయుతత్వము, జలతత్వం అని, మళ్ళీ అగ్నితత్వము, భూతత్వము, వాయుతత్వము, జలతత్వం అని, మళ్ళీ అగ్నితత్వము, మరి భూతత్వము, వాయుతత్వం, జలతత్వం అని ఇలాగా 4 4 4 12 భావాలకి మనం ఇచ్చాము. అలాంటప్పుడు మిథునము అనేది వాయుతత్వం చాలా వేగంగా ప్రసారం అవుతుంది. ఎలా ప్రచారం అవుతుందంటే ఒక రేడియోలో ఉన్నటువంటి వార్త ఏ విధంగానైతే ప్రచారం అవుతుందో ఐనో ఆవరణం అని, స్టాటో ఆవరణం అని ఇలాగ మనం చదువుకున్నాం సోషల్ స్టడీస్లో. ఆ విధంగా ఆ ఆవరణాల ద్వారా ప్రయాణం చేసి చక్కగా ప్రపంచానికే వెళ్ళి చేరిపోతుంది.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ఆ విధంగా ఈ యొక్క గ్యాసిప్ లగ్నం అంటారు. మీరు ఊరక ఉన్నా కానీ మీ గురించి అందరూ ఏమేమో చెప్పుకుంటుంటారు. అందుకని ఈ మిథున లగ్నానికి చెందినటువంటి వారు చాలా వరకు సైలెంట్గా ఉండడమే మంచిది. ఒకవేళ ఏదైతే మీకు ముందుగానే ప్రాపగాండ అయిపోతుందో మీ విషయాలన్నీ కూడాను అవి తిరిగి జరగవు. అవి ప్రపంచానికి తెలిసిపోయిన తర్వాత ఆ భావం ఏం చేస్తుందంటే మీ పట్ల ఎక్కువ దృష్టిని లాగుతుంది.
ఎక్కువ దృష్టిని లాగడం వల్ల, అందుకే చెప్తున్నా బాగా దృష్టి ఎక్కువగా ఉందండి, అందువల్ల పనులన్నీ ఏమీ జరగటం లేదండి అంటుంటారు పెద్దవాళ్ళు. మనం కూడాను అన్నము ముందర కంచంలో పెట్టుకుంటాము, తినలేని పరిస్థితి. ఎందుకంటే అంటే ఆకలేమో వేస్తుంటుంది, మనం తినలేమంటే మనకి దృష్టి ఎవరు పెట్టేశారు అంటుంటారు. బయటంతా తిరిగి తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులన్నీ కూడా చప్పగా పడిపోతాయి. అంటే ఏమంటే యాక్టివ్నెస్ లేకుండా పడిపోతాం. దీని కారణం ఏంటంటే దృష్టి అండి అని అంటుంటారు, అవునా లేదా? ఆ విధంగా ఈ మిథున లగ్నము మిథున రాశి అనే భావానికి ఎక్కువ దృష్టిని లాగే శక్తి ఉంటుంది. అందువల్ల మనం ఏ విషయాన్నైనా కానీ ముందుగానే చెప్పడం వలన ఏది జరగనీయకుండానే అయిపోతుంది అనేది మనం మొట్టమొదటగా dna astrology ప్రకారంగా ఈ మిథున లగ్నానికి చెందినటువంటి వారికి ఒక అలర్ట్ని అందజేస్తాం, అలర్ట్ మెసేజ్ని ఇస్తాం. దానితో పాటు ఈ మిథున లగ్నానికి చెందినటువంటి వారు హాయ్ బాయ్ ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే వాట్సాప్ ఫ్రెండ్స్ కావచ్చు, యూట్యూబ్ ఫ్రెండ్స్ కావచ్చు, ట్విట్టర్లో ఫ్రెండ్స్ కావచ్చు, వీరిని బాగా యూజ్ చేసుకుంటారు. మిథున లగ్నానికి చెందినటువంటి వారిని అన్ని విషయాలు వారికి వీళ్ళు చెప్తారు కూడాను. కానీ వాళ్ళ నుండి మీకు కావలసినప్పుడు అవసరానికి తగినటువంటి మెసేజ్ మీకు వాళ్ళు ఇవ్వరు. అంటే మీ దగ్గర నుండి కావాలంటే వాళ్ళు మొత్తం గ్రాస్ప్ చేసేస్తారు, సహాయ సహకారాలు వాళ్ళు పొందుతారు. కానీ మీరు వారికి ఉపయోగపడవలసిందే కానీ వారి నుంచి మీకు రిటర్న్ గిఫ్ట్స్ రావు. ఎవరెవరికి? మీ యొక్క జ్యేష్ఠ సహోదరులకి, మీ యొక్క cousin brothers, elder brothers, cousin brothers కావచ్చు, కజిన్ ఎల్డర్ బ్రదర్స్ కావచ్చు, లేదా ఓన్ బ్రదర్స్ కావచ్చు, ఓన్ సిస్టర్స్ కావచ్చు. వారి దగ్గర నుండి మీకు ఎలాంటి సహాయ సహకారాలు మీరు చేస్తున్నా కానీ మీకు అవసరమైనప్పుడు అది రిటర్న్ కాదు. మీకు దాన్ని ఆశించినప్పుడు వస్తుంది, కానీ అప్పుడు మీకు అది ఉపయోగపడదు. అది ఎట్టకేలకు ఈ మిథున లగ్నానికి లేదా మిథున రాశికి చెందినటువంటి వారికి 11వ భావముగా వచ్చే మేషం అనేది ప్రయోజకత్వాన్ని ఇవ్వదు. అంటే ఏమిటి? హైవే ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే వాట్సాప్ ద్వారా వచ్చే ఫ్రెండ్స్ కావచ్చు, చిన్నాన్న కుటుంబం కానీ, జ్యేష్ఠ సహోదరులకు సంబంధమైన విషయాల్లో కావచ్చు, ఇలాంటి విషయాల్లో మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడాను వారి నుండి రిటర్న్ గిఫ్ట్స్ రావు. మీరు సహాయం చేయవచ్చు, కానీ చాలామంది ఏం చెప్తారు, మిథున లగ్నానికి మేషభావము 11వ భావము, లాభస్థానము. లాభస్థానం అంటే సర్ప్లస్ గెయిన్స్ ఇస్తుంది, ఊహించినటువంటి ఫలితాలు వస్తాయి, ఆశించిన ఫలితాలన్నీ కూడా ఇవ్వగలిగే భావం ఏదైనా ఉందంటే 11వ భావము అంటారు. కానీ మిథున లగ్నానికి 11వ భావమే మేషము. ఆ మేషము ద్వారా వచ్చే ప్రతి ఒక్క విషయము వీరికి ఉపయోగపడదు.
వీరికైతే ఉపయోగపడదు, వీరు కావాలంటే వారికి ఉపయోగపడతారు. వారి ద్వారా వీరు పొందినటువంటి విషయాల్ని వేరే వారికి కావాలంటే సహాయం చేయగలరు, కానీ వీరు మాత్రం దాన్ని ఉపయోగించుకోలేరు. ఉదాహరణకి ఒక ఇంటర్వ్యూకి వెళ్తారు వీళ్ళు, మిథున లగ్నానికి చెందినటువంటి వాళ్ళు లేదా మిథున రాశికి చెందినటువంటి వాళ్ళు ఒక ఇంటర్వ్యూకి వెళ్తారు. ఎందుకంటే 11వ భావము ఇంటర్వ్యూ. ఆ ఇంటర్వ్యూలో ఉన్నటువంటి వారు ఇంటర్వ్యూ చేస్తారు వాళ్ళు. అలా చేసినప్పుడు వీళ్ళు అక్కడ పర్ఫార్మెన్స్ కరెక్ట్గా ఇవ్వరు. ఎందుకు ఇవ్వరంటే మిథున లగ్నానికి లేదా మిథున రాశికి ఏది 11వ భావంగా వస్తుంది, ఇంటర్వ్యూ ప్లేస్ ఏదిగా వస్తుంది, మేషం వస్తుంది. అందువల్ల ఇంటర్వ్యూ లేనటువంటి ఎగ్జామినేషన్స్ వీళ్ళు రాయాలి, అప్పుడు వీళ్ళు సక్సెస్ అవుతారని మనం చెప్తాం. కానీ ఇది చాలా మందికి అర్థం కాకపోవడం వల్ల వాళ్ళు ప్రయత్నం చేస్తానే ఉంటారు, ఎగ్జామ్ రాస్తూనే ఉంటారు. కానీ ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత అక్కడ వీరికి ఆ 11వ భావము అని చెప్పబడే ఇంటర్వ్యూ ప్లేస్ ఆబ్సెంట్ మైండ్ని ఇచ్చేస్తుంది. తెలిసిన విషయాన్ని కూడా తెలియకుండా వీళ్ళకి ఉపయోగపడకుండా చేసేస్తుంది. కాబట్టి మిథున రాశి మిథున లగ్నానికి చెందినటువంటి వారికి 11వ భావము ఇంటర్వ్యూ ప్లేస్ కాబట్టి ఎగ్జామినేషన్కి ఇంటర్వ్యూ చేస్తారు. ఎగ్జామ్స్ అంతా రిటర్న్ ఎగ్జామ్స్ అయిన తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూ ఉంటుంది. ఆ వైవోలో కానీ అక్కడ ఉన్నటువంటి ఓరల్గా అడిగి క్వశ్చన్స్ వీరికి ఆన్సర్ వచ్చున్నా కానీ ఆ సమయంలో అది ప్రయోజకత్వాన్ని ఇవ్వకుండా పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి విషయాల్ని మనం చెప్తుంటాం. అప్పుడు ఏం చేయాలి? ఈ మిథున లగ్నము మిథున రాశి వాళ్ళు ఎక్కువ సార్లు ఎంత అటెంప్ట్ చేసినా కానీ ఇంటర్వ్యూలో సక్సెస్ కాలేకపోతున్నారు.
గురువు గారి నుండి dna astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా త్రిశక్తి dna astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అప్పుడేం చేయాలి? వీరికి తగిన విధంగా ఇంటర్వ్యూ లేనటువంటి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్లోకి వీళ్ళు ఎంటర్ అవ్వాలి. వాళ్ళ పర్ఫార్మెన్స్ని చక్కగా చూపించాలి, సక్సెస్ని కొట్టాలి. ఇది ఒక విషయం. మరి ఇంకొక విషయాన్ని కూడా మనం చెప్పుకుందాం. అదేంటంటే మిథున లగ్నానికి చెందినటువంటి వారికి వారి యొక్క తల్లి ఎవరైతే ఉంటారో ఆ తల్లి యొక్క సంబంధమైనటువంటి పరంపరలో మనం గమనించవచ్చు. ధనిష్ట, స్వాతి, పునరుషు, భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాలు వాళ్ళు ఉంటారు. అదే కుటుంబంలో నీటిలో పడి చనిపోయిన వాళ్ళు ఉంటారు, నీటిలోనే ప్రాణం వదిలిన వాళ్ళు ఉంటారు.
కాబట్టి చెక్ చేసుకోండి, ఇది యూనివర్సల్ ఫార్ములా. ఎవరికి? మిథున రాశి మిథున లగ్నానికి చెందినటువంటి తల్లి యొక్క పరంపర, తల్లి కుటుంబంలో నీటికి సంబంధమైన సమస్య, నీటి గండాలు, అల్పాయుష్తో చనిపోయినటువంటి వాళ్ళు, హ్యాండిక్యాప్డ్గా ఉన్నటువంటి వాళ్ళు, మెంటలీ డిజబిలిటీ ఉన్నవాళ్ళు, ఫిజికలీ డిజబిలిటీ ఉన్నటువంటి వాళ్ళు కంపల్సరిగా ఉంటారు. పోలియో సంబంధమైనటువంటి ఇలాంటి వాళ్ళు ఉంటారు. దీనికి కారణం ఏంటంటే సహజంగా ఉన్నటువంటి వ్యక్తులు కాకుండా వేరే వ్యక్తిత్వం కనబడుతుంటుంది శారీరకంగా కూడాను అని చెప్పొచ్చు. అయితే ఈ మిథున లగ్నం మిథున రాశికి చెందినటువంటి వారి యొక్క తల్లికి సంబంధమైనటువంటి పరంపరలో ఆస్తిపాస్తుల గొడవలు కంపల్సరీగా ఉంటాయి. దాంట్లో ఈ మిథున రాశి మిథున లగ్నానికి చెందినటువంటి వారు ఇన్వాల్వ్ కాకూడదు. అలా ఇన్వాల్వ్ అయితే వీరిని కోర్టుకు తీసుకొచ్చి నిలబెడతారు. ఇవన్నీ మీరు ఎందుకు తెలుసుకోవాలి? ఆల్రెడీ అయిపోయిందండి, మనం ఏం చేయలేం. మళ్ళీ ఎవరైతే ఈ వీడియో ఇప్పుడు వింటుంటారో వారికి ఇది ఉపయోగపడుతుంది. ఇది మనం గమనించాలి. ఈ మిథున లగ్నం మిథున రాశి అయినటువంటి వారు డైరెక్ట్గా షేర్ మార్కెటింగ్ అని, ట్రేడింగ్ అని ఇలాంటి వాటిలో ఇన్వెస్ట్మెంట్ పెట్టకూడదు. ఎవరికైనా సలహాలు ఇవ్వచ్చు, దానిలో వచ్చినటువంటి కమిషన్ తీసుకొని వీళ్ళు జీవించవచ్చు. ఇది కూడా మనం గమనించాలి. వీరు వాహనం ద్వారా కానీ, ఆస్తిపాస్తుల ద్వారా కానీ, చదువు సంధిల ద్వారా కానీ కాంట్రవర్సీ ఫామ్ అవుతుంది. ఒక చదువు చదివేటప్పుడు కాంట్రవర్సీ ఉంటుంది, దాంట్లో ఏదైనా చిన్న మిస్టేక్ జరగడం వల్ల కాంట్రవర్సీ ఏర్పడుతుంది. సర్టిఫికేషన్ గ్యాదర్ చేసినప్పుడు కూడా కాంట్రవర్సీ ఉంటుంది. కాబట్టి ఇలాంటి విషయాలు జాగ్రత్త పడాలి. ల్యాండ్ని వీరు కొనేటప్పుడు, విక్రయించేటప్పుడు డాక్యుమెంటేషన్లో ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ జాగ్రత్తగా గమనించి ముందుకెళ్ళాలి. అదేవిధంగా ఈ మిథున లగ్నానికి చెందినటువంటి వారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలంటే, ఒక ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పుడు హాల్ టికెట్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎగ్జామినేషన్లో డూప్లికేట్ సర్టిఫికేట్ని లేదా ప్రూఫ్గా పెట్టడం అనేది చేయకూడదు. అదేవిధంగా లోన్స్కి ఎవరైనా అప్లై చేసేటట్టుగా ఉంటే మిథున లగ్నానికి చెందిన వారు కరెక్ట్ జెన్యునటువంటి సర్టిఫికేట్ని పెట్టాలి, లేకపోతే లోన్ రాదు, అప్పు పుట్టదు. ఒక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి కానీ లేదా ఒక జాబ్కి కానీ వీళ్ళు అప్లై చేసేటప్పుడు శాలరీ సర్టిఫికేట్ అనేది ఒకటి ఉంటుంది, దానిని కరెక్ట్గా పుటప్ చేయాలి, లేకపోతే అక్కడ చిక్కులుకొని వీళ్ళు ఇబ్బంది పడతారు. ఇలా చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. ఇది మనం గమనించవచ్చు.
మరియు వీరి కుటుంబ పరంపరలో ఎవరైతే ఈ మిథున లగ్నంలో పుట్టుంటారో, మిథున రాశిలో పుట్టుంటారో వారికి వారి యొక్క భాగస్వామి యొక్క కుటుంబము టార్చర్ ఎక్కువ ఉంటుంది. ఒక అమ్మాయికి మిథున లగ్నం పడింది, అబ్బాయి భర్తగా వస్తున్నాడు. ఒక అబ్బాయికి మిథున లగ్నం పడింది, అమ్మాయి భార్యగా వస్తాను. అప్పుడు భార్య కుటుంబము భర్త కుటుంబం, భార్య కుటుంబము భర్త కుటుంబం రెండింటిని తీసుకోవాలి. ఆ కుటుంబము ద్వారా వీరికి టార్చర్ ఎక్కువ ఉంటుంది. వీరు ఎంత కష్టపడినా, ఎన్ని విధాలుగా వీళ్ళు డబ్బులు సంపాదించినా వాళ్ళని డ్రైన్ అప్ చేస్తారు. ఇంకా చేయాలి, ఇంకా గొప్ప స్థాయికి రావాలి, ఇంకా సంపాదించాలి, డే అండ్ నైట్ కష్టపడాలనేసి డ్రైన్ అప్ చేస్తుంటారు. భాగస్వామి ఊరకా ఉన్నా కానీ భాగస్వామి కుటుంబం ఇలాగా ఇబ్బంది పెడుతుంటుంది. అయితే వీరికి దేని వలన ఉపయోగం ఉంటుంది? వీరి యొక్క ఉన్నత విద్య వలన ఉపయోగం ఉంటుంది. ఆధ్యాత్మికతలో ఎక్కువగా చొరవ చూపించినట్లయితే మిథున లగ్నానికి చెందిన వారు కానీ మిథున రాశికి చెందినటువంటి వారికి అక్కడ ఎక్కువ లాభాలు దాని ద్వారా కలుగుతాయి. దూర ప్రయాణాల వలన వీరికి లాభించడం అని జరుగుతుంది. ఉన్నత విద్య వల్ల లాభించడం జరుగుతుంది. తండ్రి ద్వారా లాభించడం జరుగుతుంది. అలాగా గురువు ద్వారా లాభించడం జరుగుతుంది. అంటే గురువు వీరికి మంచి గురువు దొరకడానికి అవకాశం ఉంటుంది. ఇలాగా అనేక అంశాలని మనం ఏం చేస్తామంటే ఒక మిథున లగ్నానికి చెందినటువంటి వారు ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, ఏమి చేస్తే వీళ్ళు బాగుపడతారు, ఏమి చేయకుండా ఉండాలి అన్న అంశాలని మనం కొన్ని కొన్ని విషయాలు మాత్రం చెప్పాము. అదే ఒకవేళ మీది మిథున లగ్నమయ్యి మీరు ఇప్పటికే ఇబ్బంది పడుతుంటే వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించినప్పుడు మీరు ఇంకా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి అన్న అంశాలను మనం చెప్తాం. దీని ద్వారా వీరు కరెక్ట్గా వాళ్ళ కెరీర్ని ఎన్నుకొని ఉన్నారా, కరెక్ట్గా ఎన్నుకొని ముందుకెళ్తున్నారా, వీరు ఒకవేళ ఒక మంచి సాఫ్ట్వేర్గా ఉన్నారా, ఒక మంచి టీచింగ్ ఫీల్డ్లో ఉన్నారా, బ్యాంక్ సెక్టర్లో పనిచేస్తున్నారా, ఒక మంచి రైటర్గా ఉన్నారా, లేకపోతే హెవీ మెషిన్ దగ్గర పనిచేస్తున్నారా, ఒక లాయర్గా ఉన్నారా, ఒక ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్నారా, లేకపోతే ఈ పెట్రోలియం గ్యాస్ అండ్ ఆయిల్ సంబంధమైన వృత్తుల్లో ఎల్ఐసి డిపార్ట్మెంట్లో ఉన్నారా, డిఫెన్స్లో ఉన్నారా, డెంటిస్ట్గా ఉన్నారా, ఇందులో దేంట్లో వీరు రాణించగలరు? ఇప్పుడు నేను చెప్పిన క్యాడర్లోనే చాలా గొప్ప స్థాయికి రావడానికి దేన్ని ఎన్నుకోవాలన్నది వాళ్ళ వ్యక్తిగత జాతకం మనకు తెలియజేస్తుంది. ఇలాగ అనేక అంశాలను మనము ఒక్కొక్క విషయాన్ని ఒక్కొక్క విషయాన్ని చూసినప్పుడు అర్థమవుతూ ఉంటుంది. దాంతోపాటు వీరు ఎక్కువగా ఆవేశపరులమైనటువంటి డ్యూటీస్ చేస్తుంటారు. ఏ డ్యూటీలోనా ఉండని వీరికి ఎక్కువగా కోపం అధికంగా వచ్చేస్తుంది. ఆ కోపాన్ని తగ్గించడం ఎలా?
ఒక ముక్కుసూటిగా మాట్లాడుతుంటారు. దాన్ని తగ్గించుకోవడం వల్ల వీళ్ళ యొక్క ఉన్నతి ఎలా ఉంటుంది? అడ్మినిస్ట్రేషన్లో ఉన్నటువంటి వారు వీరిని చూసినప్పుడు అందరూ భయపడుతుంటారు. ఆ భయపడుతుండడం వల్ల వీరికి వెనక్కి వెళ్ళి వాళ్ళు ఏమిటంటే కుట్రలు చేస్తుంటారు. ఆ కుట్రల నుండి తప్పించుకోవడం ఎలా? ఇలాంటి అంశాలను మనం ఏం చేస్తామంటే ఒక dna astrology ప్రకారంగా వారి వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించినప్పుడు వీరికి వచ్చినటువంటి భాగస్వామి ద్వారా వీరికి ఏ విధమైనటువంటి అవినాభావ సంబంధాలు ఉంటాయి, ఎలాంటి భాగస్వామి ఎన్నుకోవడం వలన వీరి యొక్క జీవితము సస్యశ్యామలంగా ఉంటుంది, సుభిక్షమైనటువంటి జీవితం ఉంటుంది, వీళ్ళు ఇతర దేశాల్లో రాణించడానికి వీళ్ళు ఏం చేయాలి, ఇలాంటి అంశాలను మనము ఒక అలర్ట్ మెసేజ్ ద్వారా అందిస్తుంటాం. ఇలాగ ప్రతి ఒక్క లగ్నానికి మీకు అందజేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. దాని ద్వారా ముందుగానే మీరు తెలుసుకుని, ఓహో మన లగ్నం ఇదే పడింది, మనం శిశువుగా ఉన్నప్పటి నుంచి చివరి దశ వరకు మరణించేంత వరకు ఈ అంశాలని జాగ్రత్తగా పాటించగలిగితే మనకంటూ సమస్యలు అనేవి రావు అన్నది ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఈ వీడియో యొక్క సారాంశం అని మాత్రం మీరు గ్రహించగలరు. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.